ఢిల్లీలో మీటింగ్ పెట్టిర్రు, జంతర్ మంతర్లో మీటింగ్ పెట్టిర్రు. ఈ జంతర్ మంతర్లో పెట్టిన మీటింగ్ ఉట్టిదే. స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రజలను మభ్యపెట్టడానికి, ప్రజలను మోసం చేయడానికి, ప్రజలను ప్రజల ఓట్లు రాల్పించుకోవడానికి, బొచ్చలలో మేలు బీసీల ఓట్లు రాల్పించుకోవడానికి ఇది ఒక డ్రామా అని చెప్పేసి ఒకటి క్లియర్ కట్గా తేటతెల్లమైంది. ఎందుకు తేటతెల్లమైంది అనేది నేను చెప్తా. కూతవేటు దూరంలో dhilli janthar manthar కూతవేటు దూరంలో ఉంటాడు రాహుల్ గాంధీ. మరి తెల్లారు లేస్తే బీసీల కోసం పోరాటం చేస్తా, బీసీల కోసము అది చేస్తా, బీసీ కులగణన దేశవ్యాప్తంగా అయ్యేటట్టు ఒత్తిడి తీసుకొచ్చినాం, మోడీ మీద మేమే తీసుకొచ్చినాం అని చెప్పేసి తెల్లారు లేస్తే ఇవే ముచ్చట్లు మాట్లాడుకుంటారు కదా. అయితే ఈ నేపథ్యంలో కూతవేట్లు దూరంలో ఉన్న ఇది తెలంగాణ రోల్ మోడల్ అని చెప్పేసి వాళ్ళే చెప్తారు. తెలంగాణ రాష్ట్రానికే రోల్ మోడల్ అంటారు. ఎట్లా బీసీ కులగణన చేసుట్లా. మరి గిట్ల గిట్ల చెప్తే బాగుంటుండేమో. ఎట్లా చెప్తే బాగుంటుండే అంటే ఇరవై ముప్పై లక్షల జనాభాను తక్కువ చేసి చూపెట్టుట్లా తెలంగాణ రాష్ట్రం రోల్ మోడల్ అయిందని చెప్తే బాగుంటుండేనేమో అని చెప్పేసి అందరు మాట్లాడుకుంటా ఉన్నారు. అది వేరే విషయం. కానీ అయితే తెలంగాణ రాష్ట్రం రోల్ మోడల్ బీసీ కులగణన చేపట్టుట్లు అని చెప్పేసి ఆర్డినెన్స్ ప్రవేశపెట్టారు. ఆర్డినెన్స్ ప్రవేశపెట్టిన తర్వాత ఆర్డినెన్స్ చెల్లదని అందరికీ ఎరికే, సుప్రీంకోర్టు ధర్మాసనం దాన్ని కొట్టేస్తుందని తెలుసు. రైట్, మొత్తం మీద నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని చెప్పేసి అందరూ ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి, బీజేపీ మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి అందరూ మాట్లాడుకుంటా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఢిల్లీలో జంతర్ మంతర్లో ప్రోగ్రాం పెట్టిర్రు. ఆ ప్రోగ్రామ్ కి రాహుల్ గాంధీ రాలే. ఎందుకు రాలే రాహుల్ గాంధీ? మరి బీసీ కులగణన చేస్తానికి నేను ముందుగా ఉంటా, నేను చర్యలు తీసుకుంటా, అది ఇదే అని అన్నారు కదా. మరి రాహుల్ గాంధీ ఎందుకు రాలే? రేవంత్ రెడ్డి ఇంత పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టారు కదా, మరి రాహుల్ గాంధీ దీనికి ఎందుకు రాలేదని చెప్పేసి క్వశ్చన్ అడుగుతా ఉన్నారు చాలా మంది. దీనికి ఏం సమాధానం చెప్తారు చెప్పాలి. ఏం లేదల్లా బీసీ బిడ్డలను మోసం చేసుకుంటా ముందడుగు పోతా ఉన్నాయి కాంగ్రెస్ బీజేపీ పార్టీలు. బీసీలను మోసం చేయాలి, బీసీలను ఆగం చేయాలి, లేకపోతే బీసీలను మభ్యపెట్టి స్థానిక సంస్థల ఎన్నికలలో ఆల్రెడీ అసెంబ్లీ అయిపోయినాయి, పార్లమెంట్ అయిపోయినాయి, ఎట్లనో అట్లా గట్టెక్కిన అసెంబ్లీ ఎన్నికలలోనేమో అలవిగాని గ్యారంటీలు ఇచ్చి ఏమంటారు గట్టెక్కినాం. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలలోనేమో కేసీఆర్ కేసీఆర్ మీద లేని బదనాలు లేపి మనం మనం సగం సీట్లు పంచుకొని అధికారంలోకి వచ్చినాం. పార్లమెంట్ ఎన్నికలలో శరణం సీట్లు పంచుకున్నాం. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినాయి కాబట్టి గట్టి ప్రయత్నం బీఆర్ఎస్ మీద చేస్తే క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్ మీద గ్రాఫ్ పెరిగింది, బీఆర్ఎస్ బీఆర్ఎస్ ని కావాలనుకుంటారు జనాలు అనుకున్న నేపథ్యంలో అట్లాంటి వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. ఎవరిని కదిలిచ్చినా ఏం మాట్లాడుతూ ఉన్నారంటే కేసీఆర్ ఏమంటూ ఉంటే మంచిగా ఉంటే రేవంత్ రెడ్డి పాలన మంచిగా లేదని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఊళ్ళలో జనాలు మైకులు ఎవరు ఏ నలుగురు దగ్గరకు పోయినా ముగ్గురు అదే సమాధానం చెప్తా ఉన్నారు. ఇంకొకరు జర అటు ఇటు చేతడము మెల్లగా ఇప్పుడైతే చేయలేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో ఈ ఇవేమో రైతు భరోసా పైసలని ఇప్పుడు ఇచ్చేటి రేషన్ కార్డులు గిన్నె, చెప్పుకునేటి గిన్నె, ఇట్లా ఇట్లా స్థానిక సంస్థల ఎన్నికలలో స్టంట్ల కోసమే ఇట్లాంటి కార్యక్రమాలు ముంగటేసుకొని తిరిగారు. దానిలో భాగంగానే కాళేశ్వరం కమిషన్ ఏదైతే ఉన్నదో ఎన్డీఎస్ఏ ప్రాథమిక రిపోర్ట్ అని చెప్పేసి అసెంబ్లీ ఎన్నికల ముందుగాల, ఎన్డీఎస్ఏ మధ్యంతర నివేదిక అని చెప్పేసి పార్లమెంట్ ఎన్నికల ముందుగల, ఎన్డీఎస్ఏ ఇది ఇటు పోతే కాళేశ్వరం కమిషన్ తుది రిపోర్టు రిపోర్ట్ అని చెప్పేసి స్థానిక సంస్థల ఎన్నికల ముందుగల main target K C R agenda, KCR బదనాం చేయాలి, ఈ కార్యక్రమాలతో ముందుకు పోతున్నారు అనే అంశాలు అయితే తెర మీదకి వస్తున్నాయి.